నెల్లూరులో మీచాంగ్ తుఫాన్ బీభత్సం సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో మాగుంట లేఅవుట్లోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపం సమీపంలో ఉన్న పంట కాలువల్లో పెద్ద ఎత్తున నీరు నిల్వ ఉండిపోయింది. దీంతో ఆ నీరంతా సమీపంలో ఉండే కళ్యాణ మండపాలు, హోటళ్లు, ఇళ్లలోకి చేరింది. అధికారులు స్పందించకపోవడంతో స్థానికులే సొంత నిధులు వెచ్చించి జేసీబీతో కాలువల్లో పేరుకుపోయిన పూడికను తీయించి రోడ్డు పక్కన వేశారు. అయితే తుఫాన్ తీరం దాటేసింది. పంట కాలువలో మురుగునీరు తగ్గుముఖం పట్టింది. కానీ రోడ్డుపై వదిలేసిన పూడిక మాత్రం అలానే దర్శనమిస్తున్నాయి. తుఫాన్ వెళ్లి సుమారు నెల రోజులకు పైగా గడుస్తున్నా ఆ దిబ్బలను పట్టించుకునేవారు కరువయ్యారని స్థానికులు వాపోతున్నారు. ఓ పక్క మట్టి దిబ్బలు, మరోపక్క పంట కాలువలో మురుగు ఉండడంతో దోమలు విజృంభిస్తున్నాయి. దీంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి రోడ్డుపై ఉన్న పూడికను తీయడంతో పాటు పంట కాలువల్లో మురుగునీరు నిల్వ లేకుండా చేయాలని స్థానికులు వేడుకుంటున్నారు. చూడాలి మరి కార్పొరేషన్ అధికారులు ఏమాత్రం స్పందిస్తారు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే, బాబా సూట్స్ 3 299 రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers CMR shopping mall.